రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్, తమ్ముడు ఆగమ్మా, గొంతు పోయిందంటే మళ్ళీ అరుస్తావు అక్కడి నుంచి. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ సైకో. కొన్ని రోజుల క్రితం సమావేశం ఏర్పాటు చేసుకుని వైకాపా కార్యకర్తలు నాయకులందరూ చొక్కా చేతులు మడత పెట్టుకోవాల్సిన సమయం వచ్చిందని చెప్పారు. ఆ బూమ్ బూమ్ బ్యాచ్కి చెప్తున్నా, చొక్కా మడత పెట్టిన మాత్రాన మేము మిమ్మల్ని వదలబెట్టాం. తరిమి తరిమి కొట్టే రోజులు తొందరలో రాబోతున్నాయి. జగన్ కూడా చెప్తున్నా, రెండే రెండు నెలలు ఓపిక పెట్టండి, మీ కుర్చీ కూడా మడత పెట్టే బాధ్యత మేము తీసుకుంటాము. మడత పెట్టేదానికి మీరు సిద్ధమా? జగన్ కుర్చీ మడత పెట్టేదానికి సిద్ధమా? సిద్ధము. వైకాపా కార్యకర్తలకి boom boom, president medal, Andhra gold కావాలి. అదే పసుపు సైన్యానికి ఆ పసుపు జెండా చూస్తేనే నూతన ఉత్సాహం. మా సైన్యం ఊపే వేరు. మీకు వాలంటీర్స్ ఉండొచ్చు, కానీ 60 లక్షల మంది పార్టీ నమ్ముకున్న కార్యకర్తలు ఒక తెలుగుదేశం పార్టీకి దక్కుతుంది.